హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ దోసకాయ మామిడికాయ పచ్చడి. దానికోసం నేను ఒక దోసకాయ, ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇంక మరి స్టార్ట్ చేద్దామా? ఇప్పుడైతే దోసకాయ మామిడికాయ పచ్చడి కోసం దోసకాయ పొయ్యి మీద అలా పెట్టేశాను అనమాట. నేను అలా పెట్టేసాను, ఏమవుతుందో చూద్దాం. అంటే ఎప్పుడు కూడా నేను కూడా ట్రై చేయలేదు, అది ఎలా అవుతుందో మరి. ఈ దోసకాయ మామిడికాయ పచ్చడి అమ్మమ్మలు, నానమ్మలు మీ వాళ్ళైతే చేస్తారనమాట. ఇది విలేజ్ వంటకం. ఓకే, ఇది చేసేటప్పుడు పటపట సౌండ్ వస్తుంది, భయపడబాకండి, అది ఉడికే సౌండ్ అనమాట. అలా అలా తిప్పుకో. పచ్చడి కోసం మేమైతే పచ్చిమిరపకాయలు చించుకొని వేసుకున్నాం అన్నమాట నూనెలో. దానికోసం కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మెంతులు, ధనియాలు. ఈ పచ్చడి కోసం 1-2 టమాటాలు వేసుకొని వేయించుకున్నాం అనమాట. చూసారా, దంచుకునే దానికి మా రుబ్బు రోలు అనమాట. ముందైతే మనము రోని బాగా కడుక్కోవాలి. ఆ తర్వాత మనం ఇక్కడ వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత దంచుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం కాల్చిన దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత రుచికి తగినంతగా ఉప్పు, కాస్త పసుపు అనమాట. పసుపు అయితే ఎక్కువ వేసుకోకూడదండి. ఆ తర్వాత దంచుకోవాలి. కారం విషయానికి వస్తే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కారం వేసుకోబడలేదు. తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డల తర్వాత తొక్కు తీసి సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. చిన్నగా పెట్టలే. ఆ తర్వాత వేయించుకున్న టమాటాలు కూడా ఒక పక్కన వేసుకోవాలన్నమాట. ఇందాక పెట్టింది బాగా రుబ్బట్లేదు అని రుబ్బురాయి పెట్టుకున్నాం అనమాట. ఎండాకాలంలో స్పెషాలిటీ ఏంటంటే మామిడికాయ, మామిడికాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ, ఊరగాయలు, అలాగే ఈ పచ్చళ్ళు. దాంట్లో మినపప్పు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు దోసకాయ పచ్చడి, రేపు మినపప్పు పచ్చడి చేస్తాము వీలైతే. అబ్బా, మా డాడీకి కానీ నచ్చిందంటే రోజు రుబ్బురోలు చేయమంటాడు. లాస్ట్లో ఇలా ఎర్రగడ్డలు వేసుకోవాలన్నమాట. ఏమనుకోబాక, నాకు అలా కోయడం రాదు, అందుకని ఒకలా ముక్కలా కోస్తున్నా. ఇలా గ్రైండ్ అయిపోద్ది. మిక్సీలో కన్నా రుబ్బుకునేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అబ్బా, పచ్చడి రెడీ అయిపోయిందా? అబ్బా, పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంక మేము ఎంత దాంట్లో వేసుకొని అబ్బా అన్నంలో ఒక రొంత నెయ్యి అట్ట తట్టించి వేస్తే భలే ఉంటుంది. ఏమనుకోబాకండి. ఈ దోసకాయ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి చాలా స్పెషల్ ఈ ఎండాకాలంలో. Please try and please like, share and subscribe to Village Girl Manisha channel and please support Village Girl Manisha channel. Bye bye.